Icsi Hyderabad chapter నూతన భవన నిర్మాణానికి భూమి పూజ చేశారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. భవన శంకుస్థాపన కార్యక్రమానికి హాజరు కావడం చాలా సంతోషంగా ఉందన్నారు. ఇది హైదరాబాద్ చాప్టర్కి మాత్రమే కాకుండా దేశంలోని కార్పొరేట్ గవర్నెన్స్కు కీలక ఘట్టమన్నారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. కంపెనీ సెక్రటరీలు దేశ కార్పొరేట్ రంగానికి రూపురేఖలు తీసుకురావడంలో కీలక పాత్ర పోషించాలని కొనియాడారు. 2017లో జరిగిన ఐసీఎస్ఐ జూబ్లీ వేడుకల్లో ప్రధాని నరేంద్ర మోదీ కూడా ఇదే విషయాన్ని పేర్కొన్నారని గుర్తు చేశారు కిషన్ రెడ్డి. ఇప్పటికే భారతదేశం ప్రపంచంలోనే 5వ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించిందని, మరో రెండేళ్లలో 5 బిలియన్ మార్కు దాటనుందని చెప్పుకొచ్చారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి.
అనేది one of the fast growing city in the entire world and also India. Hyderabad ఒక అభివృద్ధి చెందుతున్నటువంటి, వేగవంతంగా ముందుకెళ్తున్నటువంటి నగరము. ఈ నగరంలో మంచి భవిష్యత్తు ఉంది. కాబట్టి హైదరాబాద్ నగరంతో పాటు మన భారతదేశం కూడా 2047లో ఒక అభివృద్ధి చెందినటువంటి భారతదేశంగా, డెవలప్డ్ కంట్రీగా, వికసిత్ భారత్గా మనం ఎమర్జ్ చేసుకోవాలి. అభివృద్ధి చెందిన దేశాల సరసన భారతదేశాన్ని నిలబెట్టాలంటే దానికి కంపెనీ సెక్రటరీ యొక్క బాధ్యత కూడా, రోల్ కూడా ఎక్కువగా ఉంటుంది. హైదరాబాద్ అనేది